వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా అనకాపల్లిలోని ఎన్టీఆర్ క్రీడా మైదానంలో నూట ఇరవై ఐదు అడుగుల మట్టి గణపతి విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతి విగ్రహం తయారీ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. సంపత్ వినాయక ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్న వినాయక చవితి వేడుకల్లో మట్టి గణపతి విగ్రహం ప్రత్యేకంగా నిలవనుంది. చిలిపి కామధేనువు ప్రసాద్ ఆధ్వర్యంలో నెల రోజుల పాటు విగ్రహ తయారీ చేపట్టారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి వచ్చే నెల ఇరవై రెండవ తేదీ వరకు ఈ వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించనున్నారు.
ఈ రాష్ట్రంలోనే అతి భారీ విగ్రహం చేయాలని ఎన్నాళ్ళ బట్టి కోరిక, మా అనకాపల్లిలోనే చేయాలని చాలా రోజులు బట్టి అనుకుంటున్నాం. అలాగే ఈ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ ద్వారా ఈ భారీ విగ్రహాన్ని తయారు చేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా మొత్తం మట్టితో తయారు చేసి, అలాగే వాటర్ కలర్స్ తోటి ఈ విగ్రహం తయారు చేయడం జరుగుతుంది. ఈ విగ్రహాన్ని ఈ నెల ఇరవై ఏడో తారీఖు పూజలకి, ఆ వినాయక చవితికి పూజలకి తయారవుతుంది.
సంపద వినాయక ఉత్సవ కమిటీ వారు వినాయకుడిని పెడుతున్నాం. ఎగ్జిబిషన్, స్టాల్స్, సంస్కృతి కార్యక్రమాలు ప్రతిదీ కూడా భారీగా చేస్తున్నాం. అలాగే మన కాశీలో ఆరతి ఆరతి సెట్ వేస్తున్నాం. అలా హారతి, గోశాల అన్ని కూడా డివోషనల్ మొత్తం చూపిస్తున్నాం.